రాహుల్ గాంధీ కులంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు Congress నేత జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాహుల్ గాంధీది బ్రాహ్మణ కులమని, ఆయనది హిందూ మతమన్నారు. హిందూ ధర్మ ప్రకారం భర్త కులమే భార్యకు వర్తిస్తుందన్నారు. ఈ చిన్న లాజిక్ ను కేంద్ర మంత్రి ఎలా మిస్ అయ్యారని ప్రస్తావించారు. సోనియా గాంధీ భర్త రాజీవ్ బ్రాహ్మణుడని, హిందూ ధర్మ ప్రకారం సోనియా గాంధీ బ్రాహ్మణ కుటుంబమే అవుతుందన్నారు. జగ్గారెడ్డి ఈ విషయంలో బండి సంజయ్ కు జగ్గారెడ్డి హితోపం చేశారు.
గాంధీ గారి యొక్క కుటుంబము బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు హిందువులు. ఇది గమనించాలి. ప్రధానంగా బండి సంజయ్ గారు గమనించాల్సింది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు వాళ్ళు హిందువులు. లేదు బండి సంజయ్ గారికి ఏమైనా డౌటా, బ్రాహ్మణులు హిందువులు కారు అని ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు ప్రశ్న. బండి సంజయ్ గారు ప్యూర్ ప్యూర్గా వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు హిందువులు. ఈ జవాబు బండి సంజయ్ గారికి సరిపోతుంది. ఈ ఈ జవాబు. భర్త రాజీవ్ గాంధీ గారు హిందువు బ్రాహ్మణుడు అంటే సోనియా గాంధీ గారు కూడా రాజీవ్ గాంధీ గారు బ్రాహ్మణుడు కాబట్టి ఆమె కూడా ఆ కులానికి సంబంధించిన కానీ మన దేశ మన భారతదేశ సాంప్రదాయాలు. ఇది గ్రహించండి. మళ్ళొక్కసారి మీకు క్లారిఫై చేస్తున్నాం, అంటే మీకు అవగాహన కల్పిస్తున్నాం. తెలియక మీరు మాట్లాడిన దానికి, తెలుసో తెలియక మాట్లాడిన దానికి. అటల్ బిహారీ వాజ్పేయి గారు, అటల్ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి అయిన తర్వాత తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి ఎవరు కావాలి? ఎల్కే అద్వానీ గారు కావాలి. కానీ ఎల్కే అద్వానీని పక్కకు పెట్టి మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే నేను బండి సంజయ్ గారిని అడుగుతున్నాను, మోడీ గారు ఎప్పుడైనా ఇంకా ఎల్కే అద్వానీ గారు వారు ఆరోగ్యంగా జీవించే ఉన్నారు. ఈ పదకొండు సంవత్సరాలలో ఎప్పుడైనా సరే అద్వానీ గారు మీరు రథయాత్ర చేసిర్రు, వాజ్పేయి గారు మీరు ఈ దేశానికి బీజేపీకి ఒక మీరే దిక్కుండి ఉండిరి, కానీ మరి నేను ప్రధానమంత్రి అయినా అద్వానీ గారు మిమ్మల్ని కూడా ఒకసారి ప్రధానిగా చూడాలని మోడీ గారు ఎప్పుడైనా అద్వానీని కోరి ప్రధానమంత్రిని చేసే ప్రయత్నం, అద్వానీ గారిని చేసే ప్రయత్నం ఎప్పుడైనా చేసిండా?
బండి సంజయ్ గారు మీరు అడగగలుగుతారా? అసలు అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ గారు లేకపోతే బీజేపీకి దిక్కే లేదు. ఒక ఎల్కే అద్వానీ రథయాత్ర చేయకపోతే అసలు బీజేపీకి దేశ రాజకీయాల్లో ఉనికే లేదు. ఆ రోజు ఎల్కే అద్వానీ గారు రథయాత్ర చేసేటప్పుడు వెనక ఇప్పుడున్న ప్రధానమంత్రి మోడీ గారే ఆయన రథయాత్రలో ఆయన వెనుక ఉండి ప్రధానమంత్రికి వెనుక ఉన్న వ్యక్తి నువ్వు కాదా? ఈరోజు ఈరోజు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రి అయినావు అంటే దానికి కారణం ఎల్కే అద్వానీ కదా. నిన్ను ముఖ్యమంత్రిని గుజరాత్ ముఖ్యమంత్రి చేసిన ఎల్కే అద్వానీ గారిని ఎప్పుడైనా అద్వానీ గారు మీరు ప్రధానమంత్రి వయసు రీత్యా పెద్దవాళ్ళు, మీరు ప్రధానమంత్రి కాండి కావాలి, కండి అయితే బాగుంటుందని వారిని ఒప్పించి బల వారిని ఒప్పించి తీసుకొచ్చి చేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు? బండి సంజయ్ గారు మీలాంటి నాయకులు ఈరోజు ఈడి దాకా వచ్చిరంటే కారణం ఆ రోజు ఎల్కే అద్వానే కదా, అటల్ బిహారీ వాజ్పేయి కదా. ఎప్పుడైనా మీరు మీడియాలో అద్వానీ గారి పుణ్యమాని మేము నాయకులమైనామని మీరు ఎప్పుడైనా సరే మోడీ గారి ముందు ఈ ప్రశ్న లేవనెత్తి ఒక శక్తి ధైర్యం బండి సంజయ్ గారికి ఉన్నదా? కిషన్ రెడ్డి గారికి ఉన్నదా? ఆ రోజు అద అద్వానీ రథయాత్ర, మురళీ మనోహర్ జోషి రథయాత్ర వస్తుంటే ఇదే రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు వారికి ప్రోగ్రామ్స్ డిసైడ్ చేసే నాయకుడిగా కిషన్ రెడ్డి గారు ఉండే. మీరు ఎప్పుడైనా అడిగిర్రా అద్వానీ గారి గురించి ప్రధానమంత్రి చేయండి అని? రాహుల్ గాంధీ గారి గురించి, సోనియా గాంధీ గురి సోనియా గాంధీ గారి గురించి, ఇందిరాగాంధీ గారి చరిత్ర గురించి, రాజీవ్ గాంధీ గారి గురించి మీరు మాట్లాడతారా?